హాయ్ అండి, నేనైతే మీ Shilpa Mudhiraj. ఈరోజు అయితే ఒక ఫుల్ వీడియో చేస్తున్నాను చూడండి. మళ్ళీ ఒక కొత్త హెయిర్ స్టైల్. ఇది రిక్వెస్టెడ్ వీడియో. రిపీటెడ్గా సిస్టరు ఒక సిస్టరు రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నారు ఈ హెయిర్ స్టైల్ ట్రై చేయమని. ఒకసారి ట్రై చేశాను కానీ నాకు రాలేదు. మళ్ళీ తను అడగడం వల్ల మళ్ళీ ఒకసారి ట్రై చేస్తున్నాను. వస్తే వచ్చింది, లేకపోతే లేదనేసి. చూడండి, టూ సైడ్స్ పొనటిక్ హెయిర్ టైట్గా వేసి చూపించండి అనేసి తను ప్రతిసారి అడుగుతుంది. అందుకోసం ఇట్లా మధ్యలో నుంచి మూడు పాయలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇట్లా అల్లాలి. ఇక్కడ నుంచి కొంచెం కొంచెం హెయిర్ మనము జాయిన్ చేసుకోవాలి. సేమ్ స్టెప్ జుట్టు వేసుకుంటాం కదా, అట్లనే ఇది కూడా. మీరు కావాలనుకుంటే ఇటు సైడ్ కూడా తీసుకోవచ్చు, కానీ నాకు అటు సైడు తెలియదు కదా, మిర్రర్ లేదు కదా, నాకు తీయడం తెలీదు. అందుకే ఇటు సైడ్ నుంచి మాత్రమే తీస్తున్నాను. సిస్టర్ మీకోసమే ఎక్స్పెషల్లీ, నాకు రాకపోయినా కూడా చేస్తున్నా, మీరు రిపీటెడ్గా అడుగుతున్నారు అనేసి. అందరూ బాగున్నారా? నా వీడియోస్ అన్నీ పూర్తిగా చూస్తున్నారా? చూడ్డమే కాదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా రిక్వెస్టెడ్ వీడియోస్ కావాలి అనుకుంటే. కొంచెం కొంచెం హెయిర్ని తీసుకుంటూ జాయిన్ చేసుకుంటూ అల్లుకోవాలి. ఇంకా చూడండి, ఇప్పుడు వెనుకున్న హెయిర్ కూడా తీసి ఇందులో కలిపేసి అల్లాలి. టూ సైడ్స్ కదా హెయిర్, మూడు పాయలు అయితే తీస్తున్నాను, కానీ నాకు ఇది కుదరట్లేదు. చూద్దాం వస్తుందా రాదా. నేను ఎప్పుడు ట్రై చేయాలి ఈ హెయిర్ స్టైల్. మేబీ తను అడిగిందనే ప్రతిసారి పాపం రిక్వెస్టెడ్గా అడుగుతుంది, నాకేమో రావట్లేదు ఇది. అందుకనేసే మెయిన్గా నేను చేయకపోవడానికి కారణము. అబ్బా పగిలేలా ఉంది. టైట్గా అల్లమనేసి చెప్పింది తను, కానీ నాకేమో టైట్గా రావట్లే.
ఎందుకంటే ఎవరైనా ఉంటే నేను వాళ్ళ మీద ప్రయోగించేదాన్ని. ఎవరు లేరు నాకు టైంకి జుట్టు మంచిగా ఉన్న వాళ్ళు, సిస్టర్స్, చుట్టాలు కూడా ఎవరు లేరు ఇప్పుడు మాకు దగ్గరలో. ఎవరైనా వచ్చినా నేను వాళ్ళ మీద ప్రయోగించేదాన్ని. సో ఇక్కడ నాకు కొంచెము మిస్టేక్ అయినట్టు అనిపించింది, అందుకే మళ్ళీ నేను అల్లుతున్నాను చూడండి సేమ్. ఎందుకంటే నేను ఇది ఎప్పుడు ట్రై చేయలేదండి. ట్రై చేయనిది మనము ఫస్టే రాదు కదా, ఏమో వస్తుందో రాదో చూద్దాం. తన కోరిక మేరకి ట్రై అయితే చేస్తున్నాను, ఏమవుతుందో తెలియదు ఇక. మళ్ళీ పోయింది చూసినావా సిస్టర్, నేను నాకు రావట్లేదంటే మీరు నమ్మలేదు. నా కూతురేమో బలగొడుతుంది, ఏం చేస్తుందో ఏమో, పోయి చూడాలి ఇంకా. ఓకే, మొత్తానికి ఎలాగో అలాగో కొద్దిగా అయితే ట్రై చేసిన. ఇంకెవరైనా మా చుట్టాలు ఎవరైనా ఉన్నప్పుడు కానీ అందుబాటులో ఉన్నప్పుడు వాళ్ళ జుట్టు మీద ప్రయోగిస్తా మీరు అడిగిన హెయిర్ స్టైలు. నాకైతే నా జుట్టు మీద ఇది రావట్లేదండి, ఎందుకంటే నేను ఎప్పుడు వేసుకోలేదు. వేసుకుంటే బహుశా వచ్చేదేమో, వేసుకుంది ఎట్లా వస్తుంది చెప్పండి. పొనెటిక్ హెయిర్ స్టైల్ కదా, మళ్ళీ నాలుగు పాయలు అయితేనే బాగుంటుంది చూడటానికి. చూసిల్లా, ఇటు సైడ్ కూడా ట్రై చేద్దాం. సిస్టర్ బిస్కెట్ అయిపోయింది ఇది. మీరు అడిగారు, నేను చేస్తున్నాను మీ కోరిక మేరకు, మిమ్మల్ని ఎందుకు డిస్కరేజ్ చేయాలి అనేసి నేను అడుగుతున్నాను. కానీ సిస్టర్ వీడియో చేయట్లేదు అనేసి మీరు ఫీల్ అవుతున్నారు కదా. చిక్కులు అవుతున్నాయి, చిక్కులు అయితే జుట్టు బాగా ఊడిపోతుంది కదా.
సేమ్ ప్రాసెస్, కొద్ది కొద్దిగా హెయిర్ తీసి జాయిన్ చేసి అల్లుతున్నా. నా కూతురికి నేను కనిపించాలి, చిన్న ఆమెకి సిగ్నల్ ఇస్తుంది నేను కనిపించకపోయేసరికి. మమ్మీ లేదు, ఎటో వెళ్ళిపోయింది నన్ను వదిలేసి అని ఫీల్ అవుతూ ఉంటుంది తను. మీ పిల్లలు కూడా ఇంతేనా అబ్బా? పిల్లలకి ఎప్పుడు మనం ఎదురుగానే ఉండాలి. కోడి చూడండి ఎంత చక్కగా కుక్కరొక్కో అని కూస్తుందో. సిటీలల్లో కోడి కూతలు ఏవి ఉండవు కదా, మేము ఉండేదైతే పల్లెటూరులాగే ఉంటుంది. కోడి కూత వినాలంటే వినండి అబ్బా. ఆగో మళ్ళీ సిగ్నల్ ఇచ్చింది కోడి కూత అనగానే, దానికి వినిపించిందేమో నేను అన్నది. కోడి భాష, కోడి భాష కోళ్ళకే అర్థమవుతుంది కదా. ఒక సైడ్ అయితే వచ్చింది, ఎట్లనో అట్లా చేసిన, కానీ ఈ సైడ్ ఎట్లా వస్తుందో తెలియదు. ఏమో సిస్టర్, మీకోసం అయితే ట్రై చేస్తున్నాను, నాకు రాకపోయినా ఎట్లనో అట్లా ఏమీ అనుకోకండి. ఇంకెవరైనా ఉన్నప్పుడు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా చేస్తాను వీడియో, మీరు అడిగిన హెయిర్ స్టైలే. ఇప్పుడు పఫ్ అండ్ ఇలాంటివి ఏమైనా అయితేనో మనది మనకు చేసుకొస్తుంది. ఇది స్టెప్ కదా, టూ సైడ్, మళ్ళీ వన్ సైడ్ స్టెప్ కూడా నాది నాకు వేసుకోరాదండి. వేరే వాళ్ళకైతే కొంచెం ట్రై చేస్తా ఎట్లనో అట్లా, కానీ నాది నాకు అసలు వేసుకోరాదు స్టెప్ జుట్టు. ఎందుకంటే హెయిర్ జాయిన్ చేయాలి కదా, ఇటు అటు అటు ఇటు. మనది మనకి ఎట్లా చూసుకొస్తుందండి స్టెప్ జుట్టు. ఎవరిది వాళ్ళకి వేసుకొస్తే నిజంగా గ్రేట్ అని చెప్పాలి వేసుకునే వాళ్ళకి. నాకైతే వేసుకోవడం రాదు స్టెప్ కదా. మీకు వస్తుందా రాదా స్టెప్ జుట్టు వేసుకోవడము? అమ్మాయిలు చెప్పండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా నన్ను. చూసే కన్నులారాటం, రాసే పెదవికి మోమాటం, ఇగో సిస్టర్, ఎట్లనో అట్లా మీరు అడిగిల్లు అనేసి నేను ట్రై చేసిన చూడండి. ఇది పర్ఫెక్ట్గా అయితే రాలేదు, ఏమీ అనుకోకండి. నాకు వచ్చినట్టయితే చేసిన. ఇంకెవరైనా ఉన్నప్పుడు మేబీ ఎప్పుడు కలుస్తామో తెలియదు, ఎవరు ఎప్పుడు మా ఇంటికి వస్తారో, పిల్లలు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళ హెయిర్ లాంగ్ ఉంటే ఖచ్చితంగా మీరు అడిగిన జుట్టు ఇదే జుట్టు కానీ టూ సైడ్స్ హెయిర్ జాయిన్ చేసి వేసి చూపిస్తాను అప్పుడు. ఇప్పుడైతే నా హెయిర్ మీద ఇట్లా ప్రయోగం చేసిన మీకోసం. మీరు రిక్వెస్ట్ ప్రతిసారి చేస్తున్నారు కదా, చేయట్లేరు వీడియో రిక్వెస్ట్ చేసినా కానీ అనేసి మీరు డిస్కరేజ్ కాకూడదనేసి వీడియో అయితే చేశాను. ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, సపోర్ట్ చేయండి అబ్బా. నేను మీ శిల్ప ముదిరాజ్, తెలంగాణ అమ్మాయిని. ఓకే, వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Bye bye. నా హెయిర్ స్టైల్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా హార్ట్ సింబల్ ఇవ్వండి. Bye bye.